ఏం పుచ్చుకున్నా నేను రాకముందుకనే చిమ్మేస్తారా మొత్తం?
ఇంకో సుధాకర్ అన్న.
ఏ స్కూల్ మీరంతా? ఏమి ఇక్కడికి వచ్చారు?
Sir sir okay sir.
రండి, పక్కన
Morning Chamundi.
ఇలా చేయకూడదు. స్కూల్కి వెళ్ళండి, అందరు స్కూల్కి వెళ్ళండి. చేయకూడదు పెంచరన్న. స్కూల్కి పంపిస్తే ఇక్కడ పోండమ్మా, స్కూల్కి వెళ్ళండి. నేను వస్తా, పోండి స్కూల్కి. పిల్లలు స్కూల్లోనే ఉండాలి, ఇలా రాకూడదు. రోడ్డంతా భలే నీట్గా జరుగుతున్నారు. అదే స్వచ్ఛ భారత్ నేను రాకపోతే రోజు చేయాలి కదా. ఏంది రోజు ఎమ్మెల్యే వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకంటే నీట్గా పెట్టాలి కదా, లేకపోతే నీట్గా ఉండదు, అవునా కదా?
పునర్వసు నక్షత్రో జాతస్య
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ మంత్ర పరిమళ పుష్పాక్షతాం సమర్పయామి.
గాయత్ర్యా ప్రోక్ష్యా ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే స్తులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ మే దేవా సర్వకార్యేషు సర్వదా.
శివసుతాయ వరదమూర్తయే నమో నమః. నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ప్రార్థనాం సమర్పయామి. లక్ష్మీ గణాధిపతి ప్రసాద ఫలసిద్ధిరస్తు. గణాధిపతి ప్రసాద ఫలసిద్ధిరస్తు. యజమానస్య ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధిరస్తు.
సమస్త కార్య అనుకూలతా ఫలసిద్ధిరస్తు. గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి.
అందరికి చూపండి.
అది కూడా
ఆయుష్యేవేంద్రియే ఫలాభివృద్ధిరస్తు.
ఆయుర్వర్చో యశో బలాభివృద్ధిరస్తు.
పూర్వ సంకల్ప ప్రకారేణ యజమానస్య పూర్వ సంకల్ప ప్రకారేణ పరమేశ్వర పాదారవిందయో అష్టోత్తర శతనామ పూజాంచ కరిష్యే.
పూర్వ సంకల్ప ప్రకారేణ మల్లికార్జున స్వామి అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధ్యర్థం
నిధనపతాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం జ్వలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః. ఓం ఏతత్సోమస్య సూర్యస్య సర్వలింగ స్థాపయతి. వాణి మంత్రం పవిత్రం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
భవే భవేనాభవేన
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో
రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమః.
నమః ఓం ఆర్యాయ నమః ఓం చండికాయ నమః ఓం భవాయ నమః ఓం చంద్రకూటాయ నమః చంద్రముఖే నమః ఓం చంద్రమండలవాసిన్యవంద్యాయ నమః ఓం ఇందుపాభాయ నమః విద్యయాస్యే నమః సర్వసామ్రాజ్యశ్రీ స్వరూపిణి నమః ఓం లలితాంబికాయై నమో నమః. రాజరాజేశ్వరేశ్వరి
ఫోన్.
మన బండ్లు అర్థం వస్తాయి కార్లకే.
ఎక్కడ ప్రొటెక్షన్ వాళ్ళు కట్టారు?
ఈ పక్క మా గుడి పక్క, ఆ పక్క, ఈ పక్క కట్టేశారు.
గుడి పక్క. ఈ పక్క కట్టేశారా?
ఈ పక్క కట్టేసారు, ఈ పక్క కట్టాలి.
అది ఎప్పుడు కట్టారు?
ఇది వచ్చి త్రీ ఇయర్స్ ముందు కట్టారు.
అప్పుడు ఫ్లడ్స్ వచ్చినాయి కదా, అప్పుడు ఎఫ్డిఆర్లో కట్టారు.
ఎఫ్డిఆర్లో ఎఫ్డిఆర్లోనే పెట్టమన్నారు.
ఎఫ్డిఆర్లో.
చాలా పవిత్ర స్థలము. ఇక్కడ ప్రతిరోజు ఏ కోటామున ఈగలు ఈగలు ఉన్నాయి.
అందుకే నేను ఇంకా చెత్త పోస్తున్నారు
ప్రతిరోజు అనాదిగా ఏ కోటామున ఎక్కడి నుంచి తీర్థ అమ్మవారికి అభిషేకం చేయాలి. పైపు పెట్టుకుంటున్నారు లోపల. ఇంత దుర్మార్గం ఉందంటే ఒకసారి ఈ పవిత్రత మీద దృష్టి పెట్టాలి.
చూడండి.
లోతు ఎక్కువగా ఉందని చెప్పి లాక్ చేశాను.
లో పై కాదు సార్, పొద్దున్నే మన పూజారులైనా ఎవరు చేస్తారో వాళ్ళు పోవచ్చు కదా, అక్కడి నుంచి తీసుకురావచ్చు కదా. లోతు ఎక్కడ ఉంది? అక్కడ ఒక బిందె అటు
సాంప్రదాయంగా మేడం మేళం, గొడుగు, దివిటి అన్ని తీసుకొని వేద మంత్రాలతో ఇక్కడి నుంచి తీర్థం తీసుకెళ్ళాలి. ఉండింది వచ్చిన కొత్తలో రెండు రోజులు చేస్తారు, తర్వాత అయిపోతుంది. వీళ్ళని పట్టుకునే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకు సాంప్రదాయాలకు వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు అర్థం కాదు.
చెప్తాంలే, ఇంక నుంచి చేస్తాం, చేపించేస్తా. ఏం లేదు, మీరు ముందు దీన్ని క్లీన్ చేయించండి అన్న. క్లీన్ చేపించి
మేడం ఇక్కడ అశ్వత్థ గ్రహాలు అంటే కుష్టి వ్యాధులు కుదిర్చుకునే
దీని లోతు ఎక్కువ ఉన్నా ఇప్పుడు అక్కడేముంది? ఆ అవసరాలు ఏముంది? మెట్లున్నాయా?
మూడు అడుగులు లోతేనమ్మా.
కాదన్నా నేను అడిగేది, ఇప్పుడు ఆ ఇసుక పోతున్నారే అక్కడ మెట్లేనా? మెట్లే మెట్లేనా? మీరు అప్పుడు ఈ తాళము ఇది ముందు క్లీన్ చేయించండి. ఈ తాళం తీసి పూజారి ఎవరైతే ముందు పొద్దున అభిషేకం చేస్తారో ఒక ఆయనకి కొంచెం చిన్నోడిని పెట్టండి, పసలాయన్ని పెట్టండి. ఆయన పోయి ఒక బిందె నీళ్లు తీసుకుని వచ్చి మళ్ళీ తాళం వేయమనండి, సరేనా? రాను రాను మీరు సత్రము కొడుకులు పట్టుకునేది వేరే. ఊరికే ఒక చెంబు ఒక పైప్ పెట్టకుండా ముందు ఇది చేయండి. ఎవరు మనం తీసేసారా? మరి మళ్ళీ ఇది వేసుకున్నారా తీసేస్తే?
చేస్తానే
అప్పుడు ఎక్కువ మంది ఉన్నారని తీసేసారేమో, అంతే కదా జరిగింది.
అప్పుడు తీసేసిన దాంట్లో ఒక ఆమె తీసేసిన దాంట్లో ఒక ఆమె పదమూడు మంది తీసేసాం.
నేను ఒకటన్నా చెప్పేది, తీసేసాం, ఉండేవాళ్ళు సరైన వాళ్ళ కాదా అనేది చూడండి.
అది కూడా ఏంటంటే ఏజ్ ఫ్యాక్టర్ ఉన్నారు కొంతమంది, వాళ్ళు కూడా ఏజ్ లిమిట్ అని ఏమని చెప్పాము, టేబుల్ ఏమని చెప్పాము.
ఆ ఇప్పుడు మొన్న ఒకటి ఎవరో పెట్టారు, ఎవరో ఒకడు ఒక గొడవ చేస్తా ఇక్కడ, అలాంటి వాళ్ళని పెట్టుకోబాకండి గుడిలో.
ఓకే, అది తీసేసాం తీసేసాం.
గుడి పవిత్రత పాడు చేయబాకండి. ఆ రాజకీయ నాయకుడు చెప్పాడు, ఈ రాజకీయ నాయకుడు చెప్పాడు, వాళ్ళు ఆ మెంబర్ చెప్పారు, ఈవో చెప్పారని వేయబాకండి, సరేనా?
వాళ్ళు తీసేసాం కదమ్మా.
గుడిలో పనిచేసే వాళ్ళకంటూ ఒక పవిత్రత ఉండాలి, అలాంటి వాళ్ళు పెట్టుకోండి. ఇలాంటి వాళ్ళు జీతాలు ఇకపోయినా కూడా పనిచేసే వాళ్ళని, అలాంటి వాళ్ళని ఎంచుకోండి, సరేనా? ఇప్పుడు తీసేశారు కదా అక్కడ ఎవరిని పెట్టారు మళ్ళీ? పెట్టండి. ఆవులు కాదు కూడా పని చేస్తాను, చేయలేదా మీకు?
నాకు సైడ్ లేనన్నా మీరు అందరూ
మీరు ఎన్ని దీపాకండి. ఆ మెట్లల్లో లైట్ పెట్టండి. లైట్ ఉందా? సరే, మెట్లు క్లీన్ చేయించండి. జారి పడిపోయి నీళ్ళలో దిగాల్సిన పని లేదు. పైనుంచి బిందెతో ముట్టుకోమనండి రావు. మెట్లు పెట్టండి అంతే కదా.
వెనక్కి అందరూ వస్తారు, ముందు అందరూ వెనక్కి అందరూ వస్తారు, ముందు అందరూ అయిపోతే.
Swachha Andhra ఈరోజు ఇక్కడ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో జొన్నవాడ జొన్నవాడ గ్రామంలో సాక్షాత్తు కామాక్షి అమ్మవారి దేవస్థానం ముందర ఈ కార్యక్రమం చేయబోతున్నాం.
చాలా అవసరంగా తెచ్చాను నిన్న.
అందులో భాగంగా ఈరోజు Swachha Andhra ప్రతిజ్ఞ మనం అందరం చేసుకుంటున్నాం. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈరోజు నుండి నా తోటి వారికి కూడా పరిసరాలు మరియు నివాసాల ద్వారా ఉత్పన్నమయ్యే వ్యర్థాలను వనరులుగా ఉపయోగిస్తూ స్వయం ఉపాధి మరియు వాణిజ్య అవకాశాలు వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అసలు అది కనపలేదు కదా. మేడం మేడం ఉండండి మేడం, అక్కడే ఉండండి. మీరు అంటే వెనక్కి రండి, అట్లే ఉండండి మేడం. వెనక ఫోటోలు రావు.
అన్న కొంచెం వెనకరన్నా, అటు పక్క ఇటు పక్క కూడా పడతారా, వెనకరన్నా.
స్వచ్ఛదనం, పరిశుభ్రత పాటించాలి మనము. పాటిద్దాం, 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 పాటిద్దాం. స్వచ్ఛాంధ్రాన్ని మనం లక్ష్యంగా చేద్దాం, స్వచ్ఛాంధ్రాన్ని మనం లక్ష్యంగా చేద్దాం, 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 చేద్దాం.
మా ఇటా కింద తడుపు పరిచావా, భయపడిపోతాడా? రన్నింగ్ వాడు వచ్చేసి. ఏ ఢిల్లీ కసక్ ఫసక్ ఎవరా వాడికి ముటికాయలు వాడికి.
ఎవడెవడు ఇటు పోతాను.
చేయి చేయి కలుపుదాం, పల్లె చూస్తే కాపాడుదాం.
దాని వెనక్కి దానికి అన్నా. ఓ
ఎవరు మాట్లాడతారా? ఏందమ్మా ఎవరు?
కొద్దిగా వెనక్కి రండి.
సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టించేది పేపర్లు తీసుకురా. ఏ హాస్పిటల్లో ఉన్నాడు?
ఏ ఢిల్లీ ఆవు
ఎక్కడ? నెల్లూరు అపోలో. సరే సరే. ఎల్ఓసి పెట్టిస్తాను ఇది ఇవ్వండి తొందరగా పేపర్ ఇవ్వండి.
పెంచులానే అడుగుతుండా
మళ్ళీ ఆయన పేపర్ తీసుకురా ఇంటికి. మళ్ళీ ఎందుకు మళ్ళీ ఇంటికి ఉండే ఇబ్బందులు చాలు. నువ్వు పేపర్ తీసుకురా, రాయిపించి సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టాల్సిన పేపర్లన్నీ ఎత్తుకోరా. ఆల్రెడీ డబ్బులు చూపించి నాకు ఎత్తుకోరా. నువ్వెవరు అసలు? ఎక్కడుంటావు? ఏం కావాలి? వాలంటీర్ చేస్తే వస్తుంది. ఎక్కడి నుంచి ఇప్పిస్తాం? ఎక్కడుంది ఉద్యోగం చెప్పు. రూమ్లో లేవు ఉద్యోగాలు. రూమ్లో ఉండే వాళ్ళకే జీతాలు ఇచ్చి ఎక్కడన్నా
దాన్ని గబక్కని పైకి లాగాలా?
గ్రావెల్ ఎక్కడుంది? ఎత్తేస్తాడు.
మాటిస్తే నువ్వు ఛత్రపతి నువ్వు నువ్వు ఏమా
మన పార్టీ అప్పుడు పోయి ఆపాము, హైకోర్టు కాడికి పోయాము,
ఎత్తేటప్పుడు ఏం చేస్తున్నారు? ఆపకుండా.
మేమేనమ్మా.
అంతా తిరిగి ఆపాము మేడం.
సరే, ఇప్పుడు ఎక్కడుంది?
అప్పుడు ఈ రోజు మనకు కావాలంటే లేదు మేడం.
నేను ఎంఆర్ఓతో మాట్లాడతాను. అదే ఎంఆర్ఓతో మాట్లాడి చేపిస్తాను, మాట్లాడతాను.
మేడం పోయేటప్పుడు సబ్స్టేషన్ దగ్గరే మేడం, ఒక నిమిషం ఆడ ఆగి అటు చూడండి
ఆగాల్సిన పనిలో పేపర్ ఇచ్చావు కదా, పేపర్ ఇచ్చావు, నేను మాట్లాడతాను, నేను చేయిస్తాను అంతే.
ఒకసారి.
ఆగాల్సిన అవసరం లేదు లొకేషన్ లేని రోడ్డు ఎందుకు వేసినా పెడతాను.
లొకేషన్ చూస్తారండి మేడం.
కింద పెట్టండి కొంచెం.
ఈరోజు Swachha Andhra Swachha Divas కార్యక్రమం సందర్భంగా జొన్నవాడ గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. కామాక్షమ్మ గుడి ముందర ఈ పరిసర ప్రాంతాలన్నీ శుభ్రంగా ఉంచే విధంగా చూసుకోవడం జరిగింది. మన ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ Swachha Andhra గురించి మీకు అందరికీ తెలుసు. ప్రతి మూడో శనివారము Swachhandhra కార్యక్రమం మనమంతా చేసుకుంటున్నాము. నేను ఉన్నప్పుడు నేను చేస్తున్నాను, లేనప్పుడు నాయకులు ప్రతి దగ్గర కూడా స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని పర్యవేక్షించాలని, చేయాలని కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క అధికారులతో కలిపి నాయకులు కూడా చేస్తున్నారు. ఈ పరిశుభ్రత అనేది మొదట మనలో నుంచి రావాలి, మన ఇంట్లో నుంచి రావాలి, తర్వాత మన ఇంటి చుట్టుపక్కల ఉండాలి, అలాగే మన ఊరితో రావాలి, మన రోడ్లకి రావాలి. ఇలా ఒకటొకటి వస్తూ పోతే ప్రతి ఒక్క పౌరుడు ఇందులో భాగస్వామ్యం తీసుకుంటే ఎక్కడా కూడా చెత్త అనేది కనపడకుండా ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనే కార్యక్రమానికి ఏదైతే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రూపకల్పన చేశారో, అలాగే మన ప్రధానమంత్రి గారు ఏదైతే ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దీని గురించి దివస్ గురించి మాట్లాడుతున్నారో అవన్నీ మనం సక్రమంగా చేసిన వాళ్ళు అవుతాం. మనల్ని చూసి రాబోయే రోజుల్లో ఒక ఇంటి పెద్ద ఇల్లు శుభ్రంగా పెట్టుకుంటే ఆ ఇంట్లో పిల్లలు ఎలా శుభ్రత పాటించి శుభ్రంగా పెట్టుకుంటారో, అలాగే ఒక నాయకుడు ఊరుని తన పరిసర ప్రాంతాలని శుభ్రంగా పెట్టుకుంటే ఊర్లో ఉన్న జనం కూడా దాన్ని పాటిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ ఈ కామాక్షమ్మ గుడి దగ్గర మనం ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివస్ కార్యక్రమం చేసుకున్నాం. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా ఎంతోమంది భక్తులు రోజు వచ్చిపోతూ ఉంటారు. ఇది మన ఊరు కాదు, మంది కాదు, ఇక్కడికి వచ్చాం పోతున్నాం అని కాకుండా ప్రతి ఒక్కరు కూడా వెళ్తూ వెళ్తూ ఉంటే దారిలో ఒక కాగితం అమ్మవారి గుడి ముందర కానీ గుడి లోపల కానీ పడుంటే దాన్ని తీసుకుపోయి చెత్తబుట్టలో వేస్తే అది మీరు అమ్మగారి అమ్మవారికి సేవ చేసుకున్నట్టే అవుతుంది. ఎందుకంటే ఆమె పరిశుభ్రత, ఎక్కడైతే పరిశుభ్రత ఉంటుందో అక్కడ దైవత్వం ఉంటుందని మన పెద్దలందరూ చెప్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివస్ మూడో శనివారంలో ప్రతి గ్రామంలో, మనకి Kovur Constituency లో ఎనభై రెండు పంచాయతీలు ఉన్నాయి ప్రతి దగ్గర, అలాగే బుచ్చిరెడ్డిపాలెం కార్పొరేషన్లో కానీ ప్రతి దగ్గర కూడా నాయకులు మూడో శనివారం పాల్గొని వాళ్ళ వాళ్ళ వార్డులలో వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివస్ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
చెప్పాము అంగన్వాడీ అంగన్వాడీ అది లేదా? కాడ అంగన్వాడీ స్కూల్ దగ్గర. నేను ఇంకా మాట చెప్పలేదు. రోజు అంగన్వాడీ.